మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు మనము బైబిల్లోని దేవుని మాట వినిన 4 చేపల గురించి తెలుసుకుందాము. హల్లెలూయా. యోబు గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, సముద్రంలోని చేపలను నీకు దానిని వివరించును అని. అవును, దేవుని గొప్పతనం, ఆయన శక్తి, ఆయన ప్రభావం సృష్టిలోని ప్రతిదీ వివరించు. కావాలంటే చేపలను అడుగు అని ఈ విధంగా మనకు వ్రాయబడి ఉంది. బైబిల్లోని 4 చేపల గురించి ఈరోజు క్లుప్తంగా మనము తెలుసుకుందాము. మొదటిగా చూసుకున్నట్లయితే దేవుడు పెద్ద చేప గురించి మాట్లాడుతున్నాడు. ఈ చేప దేవుని మాట వినిన చేపగా మనకు కనిపిస్తుంది. యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద క్రక్కెను. అయితే బైబిల్లో మనము క్లుప్తంగా చూసుకున్నట్లయితే యోనా తప్ప ప్రతి ఒక్కరూ దేవుని సంకల్పానికి తల వంచుతారు. యోనా అవిధేయత తరువాత దేవుడు అతన్ని కూడా విధేయుడిగా చేశాడు. చేప దేవుని మాట విన్నది. మరి నీవు దేవుని మాట వినేవాడిగా ఉంటున్నావా? ఒక్కసారి గ్రహించు. రెండోది చూసుకున్నట్లయితే చిన్న చేపను దేవుడు చూపిస్తున్నాడు. ఇది దేవుని కోసం పనిచేసిన చేపగా మనకు కనిపిస్తుంది. మత్తయి సువార్త 17వ అధ్యాయము 27వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని నోరు తెరచిన ఎడల 1 షెకెలు దొరుకును. దానిని తీసుకొని నా కొరకు నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. అయితే ఇద్దరికి కావలసిన మొత్తము ఒక కూలివాడు 4 రోజుల్లో సంపాదించగలిగినంత వారికి కావాలి. యేసు ప్రభు ఇష్టపూర్వకంగా పేదరికంలో జీవిస్తున్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 20లో మనకు కనిపిస్తుంది. తన ప్రజల అవసరాలు తీర్చేందుకు దేవుడు ప్రతి విషయాన్ని తన అదుపులో ఎలా ఉంచుకున్నాడో ఇక్కడ మనము చూడగలము. ఎవరో ఎప్పుడో ఆ సరస్సులోకి ఒక నాణెము జారవిడిచారు. సరిగ్గా ఆ క్షణం వరకు అది అక్కడే ఉన్నది. ఆ చేప కూడా దేవుని ఆదేశాల క్రిందే ఉన్నది. మనము యోనా గ్రంథము 1వ అధ్యాయము 17, 2వ అధ్యాయము 10లో చూసుకున్నట్లయితే మనకు దేవుడు చేసిన కార్యాన్ని మనము గ్రహించగలుగుతాము.
మూడోదిగా చూసుకున్నట్లయితే కాల్చిన చేప. ఇది దేవునికై సాక్ష్యం ఇచ్చిన చేపగా మనకు కనిపిస్తుంది. లూకా సువార్త 24వ అధ్యాయము 41, 42లో చూసుకున్నట్లయితే ఇలా వ్రాయబడి ఉంది. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కలను ఆయనకు ఇచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అనేక రుజువుల చేత తనను సజీవంగా వారికి కనపరుచుకున్నాడు. 40 రోజుల పాటు ఆయన వారికి కనబడుతూ దేవుని రాజ్యానికి చెందిన విషయాల గురించి ఉపదేశించాడు. అయితే ఈ సమయంలో శిష్యులకు కనబడగా వారు దేవుణ్ణి చూసి భయపడ్డారు. శిష్యులు ఆయనను చూసి భయపడినప్పుడు నేనే యేసుని అని చెప్పడానికి ఉపయోగపడినదే ఈ చాపగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే నాలుగవ చాప ఎండిన చాప, దేవుని ఘనపరిచిన చాప. మత్తయి సువార్త 14వ వచనము 19, 20లో చూసుకున్నట్లయితే, పచ్చిక మీద కూర్చుండుడని జ్ఞానులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. హల్లెలూయా. దేవుడు 4 చేపల ద్వారా ఈరోజు మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ 4 చేపల్లో నీవు ఏ చేపగా ఉన్నావో ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు తన పరిచర్యలో చేపలను ఉపయోగించుకున్నాడు. అయితే మరి నీవు దేవునిలో ఏ విధంగా ఉపయోగపడుతున్నావు? నీ పట్ల దేవుని సంకల్పం ఏంటో ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు చేపల్ని వాడుకున్నట్టుగా నిన్ను కూడా వాడుకోవాలని ఎప్పుడైనా నీవు ఆలోచించావా? వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకోబోతున్నాడు. ఆయన సువార్తలో నిన్ను ఒక మూల స్తంభంగా ఎంచుకోబోతున్నాడు. అయితే నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవా, ఈ చేపల వలె నన్ను కూడా నీ కోసం వాడుకో అని నువ్వు అడిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిన్ను కూడా దేవుడు గొప్పగా ఒక మూలరాయిగా నిలబెట్టి ఆయన వాడుకుంటాడు. హల్లెలూయా. దేవుడు ఈరోజు తను వాడుకున్న ఈ 4 చేపలు, దేవుని కోసం సాక్ష్యం ఇచ్చిన చేపలు, దేవుని కోసం పనిచేసిన చేపల్ని మనం చూసాము కదా. మనం కూడా ఆయన కోసం పనిచేయు బిడ్డలుగా ఉందాము. హల్లెలూయా.
దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మనమందరము దేవుని సన్నిధానంలో వాడబడు బిడ్డలుగా ఉందుముగాక. దేవుడు ఈ మాటలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.